రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తుల ఆందోళన. నంద్యాల బస్టాండ్లో APSRTC రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. 2014 కంటే ముందు రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులకు సామాజిక పెన్షన్ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఉద్యోగస్తుల ఆధార్ కార్డులను ఆన్లైన్లో కొట్టగానే ఎంప్లాయీస్ అని చూపిస్తుందని, మరి ఏ పెన్షన్ రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈపీఎఫ్ పెన్షన్ 1400 నుంచి 2000 మాత్రమే రావడంతో తమ జీవనోపాధి గడవట్లేదని ఆందోళన చెందుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వమైనా సామాజిక పెన్షన్ కల్పించి తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
తిమ్మయ్య, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రిటైర్డ్ అసోసియేషన్ ఎదుర్కొనే సమస్యల మీద ఈరోజు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రులకు, తర్వాత స్టేట్ లెవెల్లో మా జనరల్ సెక్రటరీ గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి మెమరాండాలు ఇవ్వడం జరిగింది. విషయం ఏమనగా, మాకు ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ కింద 2014 కంటే రిటైర్డ్ అయిన వాళ్లకు 500, 700, 1000 రూపాయలు, 1500, అత్యధిక పెన్షన్ అంటే 2000 రూపాయల లోపు వస్తుంది. మరి మేమంతా కోరుకునేది ఏమంటే, గవర్నమెంట్ సదా మంచి ఉద్దేశంతో సామాజిక పెన్షన్ పెట్టింది. ఈ మహా అంటే మా మీద పెద్ద భారం ఏం కాదు. పెద్దలు దయదలిసి మా రిటైర్డ్ ఎంప్లాయీస్కి అందరికీ సామాజిక పెన్షన్ 4000 రూపాయలు ఇప్పించాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము అన్ని డిపోలలో నిరసన అనొద్దు, మా యొక్క అప్పీల్ను ప్రింట్ అండ్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. దయచేసి మీరు ఈ న్యూస్ను గౌరవ ముఖ్యమంత్రి వరకు అవసరమైన శాఖ వాళ్ళ ద్వారా మీ మద్దతు మాకు తెలియజేయాలని, అలాగే మా కడప ఎమ్మెల్యే గారు రెడ్డప్ప మాధవిరెడ్డి గారు అసెంబ్లీలో కూడా మా విషయం ప్రస్తావించింది. చంద్రబాబు నాయుడు కూడా పర్యటనలో ఎన్నికల ముందు జరిగిన టూర్లో ఎమ్మెల్యే గారు మెమరాండం ఇస్తే ఆయన కూడా ఖచ్చితంగా పరిశీలిస్తామన్నారు. సరే, పరిశీలిస్తామంటే మా కోరికలు మేము తీవ్రత చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజు స్టేట్ కమిటీ నిర్ణయం మేరకు తీవ్రతరం చేస్తున్నాం సార్. మరి మా యొక్క ఆశలు ఫలించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ సమావేశానికి హాజరైనటువంటి మా యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ మెంబర్స్ కు, ఫ్యామిలీస్ కు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఫ్రంట్ అండ్ మీడియా కూడా ధన్యవాదాలు సార్.
ఆర్సి ఓబ్లేసు, నేను కర్నూలు జిల్లా అధ్యక్షుడిని. మేము ఈ యొక్క సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసినామంటే, మామూలుగా మాకు రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు మాకు అతి తక్కువ పెన్షన్తో మేము 2014 కంటే ముందు తర్వాత రిటైర్డ్ అయిన వాళ్లకు 5,000, 500, 700 అనేటువంటి తక్కువ పెన్షన్తో మా పెన్షన్ తీసుకుంటున్నారు. మామూలుగా మన ఆధార్ కార్డు కొడితే మీకు రేషన్ కార్డు రాదు, మీకు పెన్షన్ రాదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్తున్నారు. అందువల్ల మా అప్పీల్ని సీఎం గారి దృష్టికి, మన ఎండి మన ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రి గారితో మా మెమోరాండము వినిపించినాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీకు ఖచ్చితంగా నేను న్యాయం చేపిస్తానని చెప్పి ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. నిన్ననే ఆ మెమోరాండము ఆయన గారికి ఇవ్వడం జరిగింది. అట్లాగే స్టేట్ మొత్తం మీద మా యొక్క వాయిస్ మీ మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ, మాకు మీ పనులు ఎన్ని ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చి మీరు మా యొక్క వాయిస్ని మీరు వినిపించి వాళ్ళకు తెలపాలని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకొంచు విరమించుకొంచు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.